చిక్కుడుకాయలకి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ సీజన్ వచ్చిందంటే మాకు చిక్కుడుకాయలకి అసలు కొదువే ఉండదన్నమాట. ఎందుకంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లో చిక్కుడు పాదులు ఉన్నాయి. సో ఎవ్రీ ఇయర్ వేస్తుంటారు. ఈ ఇయర్ కూడా చాలా బాగా కాసాయి అనమాట కాయలు. సో హార్వెస్ట్ చేసాము. సండే ఈవినింగ్ చర్చికి వెళ్ళిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కోసామన్నమాట. దాదాపు టూ కేజెస్ పైనే వచ్చుంటాయి, ఎందుకంటే బుట్ట మొత్తం నిండింది. సో కోయడానికి వెళ్ కోసేటప్పుడు అవి మొత్తం గీరుకొని పోయినాయి అనమాట. పాదికి రఫ్గా ఉంటుంది కదా, సో కో కోసేటప్పుడు చాలా కష్టంగా అనిపించింది. కానీ అది కూడా మళ్ళీ నిమ్మ చెట్టు మీద పాకిందనమాట. సో ఆ ముళ్ళులు ఇది అన్నీ కూడా మొత్తం కోసుకొని పోయినాయి. నేను క్యారెలను అండ్ అలాగే మా ఆడపడుచు ఇద్దరు కోసేటప్పుడు నేను లాస్ట్లో వెళ్ళాను. నేను లాస్ట్లో వెళ్ళేటప్పుడు చిన్న వీడియో క్లిప్ తీసాను అనమాట. సో అప్పుడు కో కోసేసరికి అవన్నీ గీరుకొని పోయినాయి, ముళ్ళులు గుచ్చుకుంటా ఉన్నాయి. అయినప్పటికీ చాలానే కోసాము. రెండు పాదులు ఉన్నాయి, రెండు పాదులు కూడా ఫుల్గా ఉన్నాయన్నమాట. అవి కోస్తూ ఉంటే పెరుగుతూ ఉన్నాయి. యాక్చువల్గా కోతులు ఎక్కువ చూస్తే అసలు ఉంచవు మ్యాక్సిమము, కానీ ఇంకా మావయ్య బాగా వాటిని కొట్టేసి పంపిస్తారు కాబట్టి ఎక్కువ అవి చాలా కాయలు మాత్రం చాలానే ఉన్నాయి. సో మేము మేమందరం ఇక్కడ ఆడ కోస్తూ ఉంటే మా వాళ్ళు బయట క్రికెట్ ఆడుతూ ఉన్నారు. సో నేను చాలాసార్లు అత్తయ్య వాళ్ళ గార్డెన్ టూర్ చేశాను, చాలా షార్ట్స్లో కూడా నేను పోస్ట్ చేశాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే నా కంటెంట్ నచ్చితే అండ్ నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఫాలో చేయండి. ఇక్కడ మొత్తం ఫ్లవర్స్ బాగా పూసినాయి అనమాట. ఈ వైట్ గులాబీలు, అలాగే పింక్, అలాగే మందారము. క్యారెల్ చెప్తుంది ఈ చూపించమ్మా ఈ చూపించు అని చెప్పి. సో అయిపోయిన తర్వాత అత్తయ్య ఇంకెవరికాలకే డిస్ట్రిబ్యూట్ జరిగిందనమాట, డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఆస్తి పంపకాలు జరిగినట్టు ఆ చిక్కుడుకాయలు కూడా ఎవరికి వాళ్ళయే మొత్తం కవర్స్లో కట్టేసి పెట్టారనమాట. ఇది ఇది నీ మూట, ఇది నా ఇది వీళ్ళ మూట అని చెప్పేసి అని అత్తయ్య మొత్తం డిస్ట్రిబ్యూట్ చేశారు. సో ఆ రోజు తీసుకొని వచ్చేసాము. సో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా like and share, subscribe. Thank you.